కార్లు, మోటార్ సైకిళ్ళు ఉండవు. వాళ్ళందరూ కూడా బస్సుల్లో రావాలి. సిటీ బస్సులు లేకపోవడం మూలంగా అందరూ కూడా ఆటోల్లో రావటం ఆరంభమైంది. అయితే ఆటోల్లో రావటం తప్పు అని ఎవరూ అనం, కానీ ఆటోలో 15 మందిని 20 మందిని కూడా ఎక్కించుకొని తీసుకురావటం మూలంగా అనేక ప్రమాదాలకి గురవుతున్నాయి. అలా కాకుండా ఇంకా వాటికంటే కూడా తక్కువ ధరలో వచ్చి ప్రజలకి అనుకూలంగా ఉండేటట్టుగా చేయాలి అంటే దానికి తప్పనిసరిగా సిటీ బస్సులు ఇక్కడ కావాలి అనేది ఒక ఆలోచన. నేను పార్లమెంట్ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేయగానే నేను 3 విషయాలు ప్రయారిటీగా తీసుకున్నాను. ఫస్ట్, అప్పుడు జరగబోతున్న పుష్కరాలకి 144 సంవత్సరాలు జరిగే మహాపుష్కరాలకి సంబంధించి టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ దానికి ఫండ్స్ తీసుకొచ్చి బాగా చేయాలనేది ఒకటి. హ్యావలాక్ బ్రిడ్జి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా వాళ్ళు దాన్ని వేలం వేసి అమ్మేయడానికి ట్రై చేస్తే డిస్మాండిల్ చేయడానికి, అది డిస్మాండిల్ చేస్తే ఒక దిష్టిబొమ్మలాగా అయిపోతాయి ఇవన్నీ కూడా. అలా కాదు, దీన్ని ఒక మాన్యుమెంట్గా మనం ఉంచుకోవాలి అని చెప్పి ఆ రోజున రాజమండ్రిపురంలో ఉన్నటువంటి అందరూ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా యాజిటేషన్ చేసి దాన్ని ఆపించడం జరిగింది. అలా ఆపిన దాన్ని ఇప్పుడు తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ తోటి మాట్లాడి దాన్ని ఆ రోజున ఆక్షన్ ఎంతకేసారో ఆ డబ్బు మేమే కడతామని చెప్పి ఒప్పించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ డబ్బు కట్టేయడానికి ఒప్పుకొని మొన్ననే దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోయినాయి. ఇప్పుడు హ్యావలాక్ బ్రిడ్జి మనకైపోయింది. ఇక మూడోది సిటీ బస్సు. ఆ రోజున వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాకు పుష్కరాలు కూడా ఉన్నాయి, మీరు కనుక బస్సులు ఇచ్చేటట్లయితే ఆ బస్సుల్ని పుష్కరాలకు ఉపయోగించుకొని పుష్కరాలు అయిన తర్వాత సిటీ బస్సులు ఉపయోగించుకుంటాం అని అడిగిన దాని మీద, కానీ తర్వాత చూస్తే ఏమైందంటే ఈ బస్సులన్నీ కూడా గుంటూరుకి తిరుపతికి అక్కడికి వెళ్ళిపోయింది తప్ప మన దగ్గర మిగల. అడిగాం అప్పుడు ఆ రోజున ఎండి గారిని అడిగితే, ఇదేమిటండి మా కోసం వచ్చి మీరు పంపించారంటే ఇంకా దీనికి ఎమర్జెన్సీ అక్కడ అవసరాలు ఉన్నాయండి, తిరుపతికి ఎన్నో ఇప్పటికి కొత్త బస్సులు అక్కడికి కావాలి, మీ సిటీ బస్సులు తొందరలో ఇస్తామని చెప్పి అన్నారు. కానీ జరగల. ఆ తర్వాత కూడా ఫాలో అప్ చేయగా చేయగా చివరికి ఇప్పుడు యాక్సెప్ట్ చేసి ముందు మొదటి విడతగా ఒక 10 బస్సులు ఇస్తున్నారు. ఈ 10 బస్సుల్ని 3 రూట్లు అందరూ పెద్దలందరూ కలిసి కూర్చొని ఫైనలైజ్ చేశారు. ఆ 3 రూట్లు ఇప్పుడు మొదలు పెడతాం. రేపు 5వ తారీఖు, ఈ నెల 5వ తారీఖున ప్రారంభిస్తాం. ఆ రోజున నిమ్మకాయల చినరాజన్న గారు, అలాగే సిద్ధా రాఘవరావు గారు, RTC chairman and MD Malakondaiah గారు, వీరు ముగ్గురు కూడా వస్తారు. మేమందరం కూడా ఉంటాం. అందరం కలిసి ఆ రోజు ఉదయం 8:30 గంటలకి ప్రారంభిస్తాం. అది ఒక చోట చేయాలా 3 చోట్ల చేయాలన్నది ఇంకా నిర్ణయం తీసుకొని మళ్ళీ మీకు తెలియజేస్తాం. తిరిగేటప్పుడు ఇంకో 10 బస్సులు ఇస్తాం. అలాగే ఒక 50 బస్సుల దాకా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం ఈ ఎండింగ్ లోపల. దానికి మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సరిపోతాయని చెప్పి రాత్రి మాటిచ్చారు. దాని ప్రకారంగా అన్నీ కూడా వస్తాయి. మొదటి 2-3 రోజులు కూడా టికెట్లు కొట్టకుండా ఫ్రీగా ఇవ్వమని అడిగాం. ఎందుకంటే ఒక పబ్లిసిటీ ప్రజలకు అందరికీ తెలియాలి, సిటీ బస్సులు ఉన్నాయి, ఈ టైంలో సిటీ బస్సులు వస్తాయి, ఈ బస్సుల్లో వెళ్తే మనకి ఎంత ఛార్జ్ ఉంటుంది, మినిమం ఛార్జ్ 7 వస్తుంది అనేది డిస్ప్లేలో వచ్చేసేటట్టుగా. అంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా పెట్టలేం కానీ బట్ రాబోయే కొద్ది రోజుల్లో
జియో ట్యాగింగ్
జియో ట్యాగింగ్ తోటి పెట్టేస్తే అంటే నెక్స్ట్ బస్ ఎన్నింటిలో ఎంత 5 నిమిషాల్లో వస్తుందా, 3 నిమిషాల్లో వస్తుందా, 10 నిమిషాల్లో వస్తుందా అనేది తెలిస్తే అక్కడ వెయిట్ చేసేవాడు వెయిట్ చేస్తాడు. ఈ బస్సు ఎప్పుడు వస్తుందో రాదో మనకే తెలియదు, ఇప్పుడు దాకా ఎక్కడ కూర్చున్నాం పనులు అయిపోతున్నాయని ఏ ఆటో ఎక్కొచ్చు ఇంకోటి ఎక్కొచ్చు వెళ్ళిపోతున్నారు. ప్రమాదాలు చాలా ప్రమాదాలకు గురవుతున్నారు. అలా కాకుండా ఈ విధంగా ఇక్కడ చేసేటట్టు అందరూ కూడా కన్వీనియంట్గా ఉంటుందనే ఉద్దేశం. దానికి తగ్గట్టుగా ఇప్పుడు 3 రూట్లు ఏ రూట్లు అనేది చౌదరి గారు లేకపోతే మీరు తెలియజేస్తారా వివరాలు అవన్నీ కూడా. ఇది అందరూ కూడా ప్రజలు వినియోగించుకునేటైతే రాబోయే రోజుల్లో 50 బస్సులతోటి ఈ ఎండింగ్ లోపల ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని రూట్లకి కూడా వేసేసి ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా స్కూల్లోనూ కాలేజీలో చదివే పిల్లలు వాళ్ళకి కావాలి. దైనందిన కార్మికానికి ఇక్కడికి మన శాటిలైట్ సిటీ లాంటి చోట ఉండే అనేక మంది కార్మికులు సిటీకి రావాలి, రోజు కూడా వచ్చి పనులు చూసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి. మార్నింగ్ 6, 6:30కే ఫస్ట్ బస్సులు స్టార్ట్ అయ్యేటట్టుగా 7 o'clock లోపల స్టార్ట్ అయ్యేటట్టుగా పెట్టి అందరికీ కూడా అనుకూలంగా ఉండేటట్టుగా కాలేజీకి వెళ్ళే వాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, ఉద్యోగాల కోసం వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా చేస్తున్నాం. ఈ ప్రయత్నానికి సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి గారికి రాఘారావు గారికి, వారికి అలాగే ఎండి మాలకొండయ్య గారికి వారికి కూడా హృదయపూర్వకంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సౌకర్యాన్ని ప్రజలందరూ కూడా చక్కగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే దీనికి సీజన్ టికెట్స్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళందరూ కూడా సీజన్ టికెట్స్ కూడా కొనుక్కోవచ్చు. ఏ రోజుకో రోజు టికెట్ కొనాల్సిన అవసరం లేకుండా ఓ సీజన్ టికెట్ కూడా తీసుకుంటే నెల రోజులు కూడా రావడానికి అవకాశం ఉంది.
సార్, రైలు
ఉన్నాయి ప్రతి రైలుకి రైలు దిగ్గానే బస్సు రెడీగా ఉంటుంది. ఇప్పుడు నెంబర్ ఆఫ్ 50 బస్సులు వచ్చేస్తే ఫ్రీక్వెన్సీ ఇప్పుడు అరగంటకు ఒక బస్సు చొప్పున పెట్టాము. ఈ బస్సులు పెరిగిన కొద్దీ ప్రతి పావు గంటకి ప్రతి 10 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. తర్వాత మీకు ఆ జియో ట్యాగింగ్లో నెక్స్ట్ బస్సు ఎన్నింటికి వస్తుందో అక్కడ మీకు ఉంటుంది.
అంటే ప్రైవేట్ ఆటో వాళ్ళకి డిమాండ్ పెరిగిపోతుంది కండి. సిటీ బస్సు ఉన్నా కూడా ప్రయోజనం లేకుండా పోతుంది కదా! ఆ టైంకి.
అంటే ఇప్పుడు అసలు రానిమంటారా వద్దంటారా?
అంటే ఆ టైమింగ్స్, రూట్ టైమింగ్స్ ఏంటి?
టైమింగ్స్ చెప్తున్నారు, అదే చెప్తున్నారు కదా.
మళ్ళీ రెగ్యులర్ అవుతాయి.
ఇప్పుడు రెగ్యులర్గా చేస్తాం, జియో ట్యాగింగ్ పెట్టి అన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ బస్ ఎన్ని గంటలకు వస్తుంది అనేది, ఎన్ని నిమిషాల్లో వస్తుంది అనేది కూడా దాంట్లో వస్తూ ఉంటుంది. విజయవాడలో ఆల్రెడీ పెట్టారు, అది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది ఆ జియో ట్యాగింగ్ అనేది. దాన్ని ఇక్కడ కూడా ప్రవేశపెట్టి నెక్స్ట్ బస్ ఎన్నింటికి వస్తుంది అక్కడ మీకు క్లియర్గా ఉంటుంది.
అంటే విజయవాడ లాంటి చోట్ల అయితే అండి బస్సులు రైల్వే స్టేషన్‌కి, బస్ స్టేషన్‌కి కనెక్షన్ ఉంటుందండి. ఇక్కడైతే ఎక్కడో దూరంగా దిగి రావాల్సిన పరిస్థితి ఉంటుంది.
సార్, రాజుగారికి కార్మికుడికి సైనికుడికి ఒకే మాదిరిగా అంటే ఎట్లా కుదురుద్ది? ఇక్కడ దీంట్లో అన్ని వివరాలు ఇచ్చాము. అందరికీ కూడా మన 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 టౌన్ ఎంత, మన కెపాసిటీ
ఇప్పుడు ఒక నిమిషం మీరు భోంచేస్తారు, మీరు సందేహాలు చెప్తారు. ఇప్పుడు
ఇంతకు ముందు అలాగే ఉండేది కదా
ఎంత అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
ఒక్క నిమిషం తమ్ముడు,
సార్ మా టౌన్.
సార్ 120 బస్సులు ఉంటాయి సార్.
రెండు విషయాలు.
మాకు సిటీ బస్సులు 160 ఉంటాయి సార్ ఇక్కడ.
120.
ఎవడు ఎప్పుడు చూసేవారు? ఆ రోజులు పోయినాయి. తర్వాత ప్రైవేటు బస్సులు అన్నీ కలిపి 24, 64 నుంచి 24, 12, ఇప్పుడు 4లో దిగిపోయినాయి డొక్కు బస్సులు. ఆ యూనియన్ కూడా నేనే నడిపా. అందువల్ల నువ్వు చెప్పిన 124, 160 ఏమి లేవు. తర్వాత ఇప్పుడు ఆటోలు పెరిగినాయి సమస్య.
పైగా నిజంగా ట్రాఫిక్ ఉంటే 100 బస్సులు కాదు 200 బస్సులు వేయించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఓకే,
దాంట్లో డౌట్ లేదు.
అందరికీ నమస్కారం. ఒకటి, రాజమండ్రి మహేంద్రవరం పుర ప్రజల కోరిక సిటీ బస్ సర్వీసు నడవాలని గత పుష్కరాల్లోనే ప్రయత్నం చేశాం. ఎంపీ గారు మేమందరం కూడా చేసాం. ఆనాడు ఇచ్చిన బస్సులు మనకు ఉంటాయి అనుకున్నాం, కానీ కేటాయింపు వేరే జరిగింది, తర్వాత ఇస్తామన్నారు. ఎనీహో సాంబశివరావు గారు ఇనిషియేట్ చేశారు. ఎండీగా ఉన్నప్పుడు 2-3 సార్లు తీసుకొచ్చి రూట్ల గురించి చెప్పాం. ఆర్ఎం గారికి 3 రూట్లు కూడా సైజ్ చేసాం, మేము కూడా సైజ్ చేసి రాసిచ్చాం. ఎందుకంటే ఒక నెట్వర్క్ ఉండాలి, ఊరంతా ఒక నెట్వర్క్ ఉండాలి. అసలు మెయిన్గా మేము స్టార్ట్ చేసింది శాటిలైట్ సిటీ దృష్టిలో పెట్టుకుని చేసాం. శాటిలైట్ సిటీ దాదాపు 35-40 ఏళ్ళు జనాభా ఉన్నారు. రోజు పనికి రాజమండ్రి మహేంద్రవరం వస్తున్నారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకుని సిటీ సర్వీసులు పెట్టాలని నిర్ణయించి ఈ రూట్లన్నీ వేసాం. ఇప్పుడు 2 రూట్లు ఆర్టీసీ బస్ స్టాండ్ టచ్ అవుతుంది. 2 రూట్స్ కంపల్సరీగా రైల్వే స్టేషన్ టచ్ అవుతుంది. Kotipalli bus stand, Gokavaram bus stand touch అవుతుంది. రైల్వే స్టేషన్ టచ్ అయ్యేలాగా కనెక్షన్ పెట్టారు. ఒకటి శాటిలైట్ సిటీ నుంచి వచ్చేది మాత్రం రైల్వే స్టేషన్ టచ్ అయ్యింది. శాటిలైట్ సిటీ నుంచి వచ్చేది వేరే రింగ్ రూట్లో మనకి క్వారీ సెంటర్ దాకా వెళుతుంది. 3 రూట్లు ప్రస్తుతం ఇచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ఒకటి స్టేజ్లు పెడతారు. ఎక్కువ 15,000 ఆటోలు ఉన్నాయి. ఆటోలతో రేపు పొద్దున క్రాష్ రాకుండా ఆటోలు సిటీ బస్సులు దగ్గర లేకుండా చేసిన పరిస్థితి కూడా మన మీద ఉంది. ఎందుకంటే వాళ్ళ స్టాండ్లు వేరే ఉండాలి, ఈ బస్ స్టాండ్ వేరే ఉండాలి. బస్సు లాగే చోటే ఆటోలు వచ్చి కూర్చుంటే అది ఇబ్బందికరమైన వాతావరణం వస్తుంది. దాన్ని కూడా మనం పోలీస్ డిపార్ట్మెంటు, కార్పొరేషన్ take up చేయాలి. వారు కూడా స్టేజ్ క్యారియర్లు పెట్టేసి ఎక్కడికక్కడే స్టేజ్ ఖచ్చితంగా అక్కడే సిటీ బస్ అవుతుంది. ఏదైతే ఇచ్చారో రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇవాళ ఒక మనిషి శాటిలైట్ సిటీ నుంచి నగరానికి రావాలంటే 10 మంది 15 మందిని ఎక్కించుకొని 10 రూపాయలు పే చేస్తూ ఉన్నారు. అదే బస్సులో 7 రూపాయలకి సిటీకి వచ్చేలాగా పెట్టారు ఒక స్టేజ్కి. మ్యాక్సిమం రేటు కూడా 18, 12 స్టేజీలు కలిపి 20 రూపాయలు మ్యాక్సిమం. 12 స్టేజ్లు ఎవరు వెళ్ళరు, 2-3 స్టేజీలతోటే సరిపోతుంది ఎక్కడ సిటీ సర్వీస్లో. అందువల్ల రూట్లన్నీ కవర్ అవుతున్నాయి. ఒకటి అప్సరా టాకీస్ రోడ్డు కవర్ అవుతుంది, షెల్టన్ దాకా వెళ్ళి వచ్చే రోడ్డు కవర్ అవుతూ ఉంది. ఒక దానవాయిపేట ప్రకాష్ నగర్లో వదిలేస్తే ఈ సైడ్ అంతా మెయిన్ బిజినెస్ సెంటర్స్ అన్నీ, మార్కెట్, పేపర్ మిల్ సైడ్ అన్నీ కవర్ అవుతుంది. మేము ఇంకా బస్సులు ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టుగా ఇంకా బస్సులు పెరుగుతాయి. ముందు వీటిని సక్సెస్ చేయాలి. మొన్న ఈ మధ్య గ్రామీణ ప్రాంతంలో బస్సులు తీస్తారు గత గవర్నమెంట్లో, మళ్ళీ ఈ మధ్యన ఒక్కొక్కటి వేయిస్తూ ఉన్నాం. మొన్న మురళీమోహన్ గారు ఒక రూట్ అటు వేయించారు, మళ్ళీ నేను ఇటు మురమండ నుంచి దొళ్ళ మీదుగా ఒక సర్వీస్ చేసాం. గ్రామీణ నెట్వర్క్ కూడా కలిపేలాగా బస్సులు మళ్ళీ పెంచుతూ ఉన్నారు. ఒక్కొక్క రోడ్లన్నీ బాగైపోయినాయి కనుక, ఇంతకుముందు రోడ్స్ బాగాలేవు అక్కడ, రోడ్లన్నీ బాగా అయిపోయినాయి కనుక రూరల్లో కూడా బస్సులు పెంచుతూ ఉన్నారు. ఒకటి రూట్ నెంబర్ 1 మీ అందరూ చూసే ఉంటారు, క్వారీ మార్కెట్, ఆనంద్ నగరు అంటే కిందకి వెళ్ళిపోయి మల్లయ్యపేట, పేపర్ మిల్లు, కోట్లింగాల రేవు అంటే సెంటర్ రోడ్డు మీద అక్కడ పార్క్ దగ్గరికి వెళ్తాం, లోపలికి వెళ్తాం. అంబేద్కర్ గారు ఏబీ నాగేశ్వరరావు గారి పార్క్కి వెళ్తారు. Chiranjeevi bus shelter, Akira hospital, Gokavaram bus stand, Pushkara Ghat, Godavari Gattu, Shyamala centre మీదుగా పైనుంచి RTC complex, Morampudi, Namavaram satellite city. ఇది రింగ్ రోడ్ లాగా మళ్ళీ వెళ్ళి వెనక్కి వచ్చేలాగా పెట్టారు. Route number 2 Gokavaram bus stand, Devi Chowk, Gorakshanapeta, church centre, Tadithota junction, Kotipalli bus stand, railway station, ITI junction, Balajipeta, Bommuru junction, Horlicks factory, Vemagiri, Kadiyam. మూడోది రాయుడుపాకలు అంటే కొంతమూరు దగ్గర, కొంతమూరు స్టార్ట్ అవుతుంది మనకి, ఇంకా అక్కడ పైకి వెళ్తాం. ఎయిర్పోర్ట్ రోడ్లో ట్రాఫిక్ అంత లేదు, అందువలన ఎయిర్పోర్ట్ రోడ్డు అక్కడికి వెళ్ళకుండా కొంతమూరు దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం మనం. రాయుడుపాకలు, పోలమూరు, కొంతమూరు జంక్షన్, ఊరు జంక్షన్ అది. Sanatorium, quarry market, Chiranjeevi bus shelter, Akira hospital, Gokavaram bus stand, Devi Chowk, Gorakshanapeta church, Shelton hotel, Tadithota junction, Kotipalli bus stand, railway station, ITI junction, Balajipeta, Bommuru, Rajavolu, Kesavaram. ఈ 3 రూట్లు. ఒక రూట్లో 3 బస్సులు, రెండో రూట్లో 3 బస్సులు, మూడో రూట్లో 4 బస్సులు, మొత్తం 10 బస్సులు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ధవళేశ్వరం కవర్ కావాలి. ఇప్పుడు నేను ఇందాక చెప్పా, ఒక రూట్ను అవసరమైతే ధవళేశ్వరం తీసుకెళ్దాం, పూర్వం నుంచి ధవళేశ్వరం వస్తుంది. నేను రాసిచ్చింది కూడా ధవళేశ్వరం ఇచ్చా, వీళ్ళు 2 రూట్లు కూడా కేశవరం బొమ్మూరికి పెట్టారు. దానికి అవసరమైతే ధవళేశ్వరాన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతే ధవళేశ్వరం, వేమగిరి, బొబ్బిలి బ్రిడ్జి, కడియం పూర్వం నుంచి ఉండే మనకి అక్కడికి వచ్చిన వాళ్ళు వస్తారు. అందువల్ల దీన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రజలదే. టైమింగ్ మెయింటైన్ చేస్తారు. టైం మెయింటైన్ చేయడానికి జియో ట్యాగింగ్ పెట్టి టైమింగ్ మెయింటైన్ చేస్తారు. ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి అవకాశం ఉండదు. పోటీ వ్యవస్థలా ఉండకూడదు, దేనికి దానికే ఉండాలి. కారు చౌకగా ప్రయాణించేదానికి సౌకర్యవంతంగా వెళ్ళేదానికోసం ఈ సిటీ సర్వీసులు వస్తున్నాయి కనుక వాళ్ళ వాళ్ళే దీనికే ఉండాలి కనుక మనం ముందుగానే దాని జాగ్రత్తలన్నీ ఏర్పాటు తీసుకుంటే ఎలాంటి సమస్యలు లేకుండా సిటీ బస్సులు పెరుగుతూ ఉంటాయి రాబోయే రోజులు. రెండోది, ఈ సమయంలో నేను కమిషనర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, చాలా ఎంక్రోచ్మెంట్స్ తీయాల్సిన అవసరం ఉంది. యుద్ధ ప్రాతిపదికన మీరు తీయకపోతే మళ్ళా వచ్చిన ఆక్రమణలు, గత పుష్కరాలకు తీసిన ఆక్రమణలన్నీ మళ్ళీ మొదలైపోయినాయి. ఫుట్పాత్ల మీద, డ్రైన్ల మీద కట్టుకొని ఒక మీరు 5 మీటర్లు పెడతారు, 6 మీటర్లు పెడతారు, మీరు యుద్ధం మీద చేసేయండి, అందరూ సపోర్ట్ చేస్తారు, మీడియా సపోర్ట్ చేస్తారు. డ్రైన్లు కాలువల మీద ఎవరు ఆక్రమించమని మేము చెప్పం, ఫుట్పాత్ల ఆక్రమణ మళ్ళీ దాని కనుక చేయకపోతే ఎంత చేసినా మనం ఇబ్బంది అవుతుంది. కనుక ఈ బస్ సర్వీస్ను ఉపయోగించుకోమని మరి సాంబశివరావు గారు వారు, ఇప్పుడు మాలకొండయ్య గారు, ఎంపీ గారు, సత్యనారాయణ గారు, అప్పారావు గారు అందరూ ఉన్నాం. దీన్ని చక్కగా చేసి ఇంకా ఎక్కువ సిటీ సర్వీస్, ఎందుకంటే ప్రజలకి చౌకైన సౌకర్యవంతమైన ప్రయాణం. మీరు ఆటోలో చూశారు, డ్రైవర్ పక్కన ఇద్దరిని కూర్చోబెడుతున్నారు. అసలు ఏం చెప్తున్నాం మేము, వాళ్ళకి అర్థం కావట్లా. మేము ఎంత చెప్పినా యూనియన్లకి రిక్వెస్ట్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లా. 10 మందిని కుక్కుతున్నారు, డ్రైవర్కి అసలు ఆ పొరపాటున ఏదైనా జరిగితే అటు ఇటు ఒరిగేదానికి కూడా వీలు లేకుండా ఈ ఇబ్బందులన్నీ తొలగడాల్సిన అవసరం ఉంది.
టైమింగ్స్ ఏంటి సార్? మార్నింగ్ నుంచి.
టైమింగ్ పెట్టేస్తారు. మేమే ఇప్పుడు ఏమన్నామంటే ఎర్లీ కొన్ని ఇప్పుడు శాటిలైట్ సిటీ ఉంది, ఫస్ట్ బస్ 5:30కే స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు చెప్పాం వాళ్ళకి.
దాంట్లో ఇచ్చామండి.
ఎందుకంటే పని వాళ్ళంతా పనికి వర్క్ ఫోర్స్ అంతా అటు నుంచి వస్తుంది. అలా కొన్ని ప్రాంతాల్లో 7ంటికి మొదలవుతాయి, కొన్ని ప్రాంతాల్లో స్కూల్స్కి వచ్చే టైమింగ్ మొదలవుతాయి. టైమింగ్ వాళ్ళు అడ్జస్ట్ చేస్తారు. స్కూల్స్కి కాలేజీకి వచ్చే పిల్లలకు కూడా అనుకూలంగా ఉండాలి కనుక ఆ టైమింగ్ అంతా అడ్జస్ట్ చేసి మీరు అన్నట్టుగా రైళ్ళు ఉదయాన్నే వస్తారు. ఉదయాన్నే రైళ్ళన్నీ కూడా 6 నుంచి 5:30 నుంచి రైళ్ళు వస్తాయి. వచ్చేటప్పుడు దానికి కన్వీనియంట్ ఉండాలి. వెళ్ళేటప్పుడేమో సాయంత్రం పూట ఎక్కువ బస్సులు టచ్ అవుతుంటాయి. 4 నుంచి 9:30 దాకా ఆ టైంలో వెళ్తాయి. అవన్నీ కూడా వాళ్ళు వర్కౌట్ చేస్తారు. మేము టైమింగ్ చెబుతాం రఫ్గా, వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తారు.
సీసీటీవీలు ఏమైనా పెట్టారండి బస్సుల్లో? సీసీటీవీలు ఏమన్నా బస్సులో ఏమైనా సీసీటీవీలు ఏమైనా అరేంజ్?
ఏమ్మా ఇప్పుడు ఏం పెట్టలా చేస్తారు, అన్నీ వస్తాయి. మిగతా
సార్ ఇంతకుముందు సిటీ బస్సులు తిరిగే.
వస్తున్నాయి కనుక రాజా నుంచి రూట్ వేరే వేద్దాం మనం. వేరే మళ్ళీ కొత్త బస్సులు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆ రింగ్ ప్రకాష్ నగర్ అవన్నీ టచ్ చేయాలని చేసుకుందాం. ముందు ఈ మూడు నడుపుదాం, 3 రూట్లో 10 బస్సులు నడిపి చూద్దాం. సక్సెస్ చెయ్యాలి మీరందరం, మనందరం చేస్తేనే సక్సెస్ఫుల్.
చేస్తా ఉన్నాం. ఇదేదో ఇవాళ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, ఇది తప్పితే తిరగకూడదని ఏం లేదు. నలుగురు కూర్చుంటాం లేదా ఐదుగురు కూర్చుంటాం, ప్రజాప్రతినిధులు అధికారులు అందరూ కూర్చుని ఎవరికి ఏ అవసరం ఉంది, దీంట్లో పాటు ఆర్టీసీకి నష్టం రాకుండా ఆక్యుపెన్సీ రేషియో ఇప్పుడు మనం ఊహించుకున్న దానికంటే కూడా ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర రద్దీ ఎక్కువ ఉంది, అవసరమైతే అక్కడ బస్సు పెంచుకుంటాం. ఆ విధంగా చేసుకుంటూ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది దేశంలో ఇవాళ అర్బనైజేషన్లో ముఖ్యంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మనం వెనకబడి ఉన్నాం. ఒకప్పుడు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఎలా ఉన్నా ఇప్పుడు ఏమైపోతుందంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేకపోవడం వలన ఒక పక్కనేమో వినియోగదారులకి, ఈ ప్యాసింజర్స్ కానీ వర్కర్స్ కానీ ఎవరికైతే కాస్ట్ ఎక్కువ పెరుగుతుంది, సేఫ్టీ తగ్గుతుంది. ఆటో వాళ్ళకి ఏమవుతుందంటే ఇబ్బంది, ముగ్గురిని ఎక్కించి తిరపాలంటే వాడు ఒక్కొక్కరి దగ్గర 30 రూపాయలు 40 రూపాయలు తీసుకోవాలా,
ఎక్కడు
అది లేకపోతే ఎక్కలేరు అన్న చందాన వాడు ఆ బ్యాలెన్సింగ్ యాక్ట్లో ఏమవుతుందంటే మనుషుల సేఫ్టీని they are putting at risk. కాబట్టి వాళ్ళ ప్రతి నగరంలో కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉండాలి. దాంతోపాటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటే ఏమవుతుందంటే మన దేశం యాక్చువల్లీ వాళ్ళ మన దేశంలో మెజారిటీ ఆయిల్ అంతా కూడా ఇంపోర్టెడ్ ఆయిలే.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉన్న రోజున ఈ మధ్య అదే కదా ప్రమోట్ చేస్తూ ఉన్నాము. క్రూడ్ ఆయిల్ ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటున్నామో దాన్ని తగ్గించుకోవాలా, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని సొంత కార్లు ఉన్నవాళ్ళు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ వాడమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేజర్ ఫారెన్ ఎక్స్చేంజ్ మనం ఇవాళ దేశం స్పెండ్ చేసేది క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ మీద. కాబట్టి మీరు మనం అందరం కలిసి ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ప్రమోట్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటున్నానంటే ఏదైతే ఇవాళ వర్కర్స్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర మార్కెటింగ్ అవసరాల కోసం కానివ్వండి, లేకపోతే ఏ ప్రాంతం నుంచి అయినా సరే ఈ రాజమండ్రి నగరం నడిబొడ్డుకి ఆల్మోస్ట్ ఆల్ కనెక్ట్ అయినాయి. ఇంకా కనెక్ట్ అవని ఉంటే యాడ్ ఆన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఫ్లెక్సిబుల్గానే ఉన్నారు, దాంతో ఇబ్బంది ఏం లేదు. ఒక స్టేజ్ అటు ఇటు మార్చాలన్నా సరే ఇదే ఉంటుందన్న పరిస్థితి రాదు ఆర్టీసీ అధికారులు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ మేమంతా కూడా. కాబట్టి రెండోది షెడ్యూల్స్. సపోజ్ ఒక రూట్లో రద్దీ ఎక్కువ ఉంది, ఫ్రీక్వెన్సీ పెంచుతాం. ఒక రూట్లో రద్దీ తక్కువ ఉంది, ఫ్రీక్వెన్సీ తగ్గిస్తాం. కాబట్టి మీరందరూ కూడా వాస్తవంగా స్టడీ చేసిన ఏమన్నా మీ సూచనలు ఉంటే మాకు కానీ అధికారులకు కానీ తప్పకుండా ఇవ్వండి, తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
వస్తే దానాయపేట వచ్చినట్టే కదా, గోమలక్ష్మీపేట వస్తే.
వచ్చినట్టే ఏదైతే రిసోర్సెస్ని మనం పూర్తి స్థాయిలో వాడుకోవడం, ప్రతి మన ఇంటికి ముందు బస్సు ఆగుతుందన్న కాన్సెప్ట్ కాదు. ఆ సెంటర్ నుంచి 4 అడుగులు వేస్తే హెల్త్ కూడా మంచిది.
ఇప్పుడు ఏదైతే రూరల్ ఏరియాస్ ఉన్నాయో సబర్బన్ ఏరియాస్ కింద రేపు పొద్దున్న పెద్ద పెద్ద నగరాలు అవ్వాలంటే కూడా అక్కడి నుంచి వచ్చే ప్రజలకి సిటీకి చౌక ధరలో ఏదైతే ఉందో వాళ్ళు తీసుకొచ్చి రావడానికి ఏర్పాట్లు అన్ని కంప్లీట్ చేసాం. ఇప్పుడు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్సీ గారు అందరూ చెప్పిన దానికి మెయిన్గా ఈ శాటిలైట్ సిటీ అనేది ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఒక సిటీకి దూరంగా ఇదివరకు అనుకుని ఇప్పుడు మర్జ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఏదైతే చుట్టుపక్కల పెద్ద పెద్ద గ్రామాలు ఏమన్నా ఆల్మోస్ట్ అంతా హింటర్లాండ్ అంతా మర్జ్ అయిపోయింది. ఇది ఒక ఇనిషియేటివ్గా తీసుకున్నాం. నేను ప్రజలందరూ కూడా చాలా మంది సీనియర్ సిటిజన్స్ చాలా రిప్రజెంటేషన్స్లో గ్రీవెన్స్లో కూడా వచ్చి ఒక స్టేజ్కి రెండు స్టేజ్లు కూడా 10 రూపాయలు తీసుకుంటున్నారండి, మాకు ఏమైనా వచ్చిన ఇన్కమ్ ఏదో లాస్ అవుతుంది, మంచి ఏదో ఆల్టర్నేటివ్ తెమ్మని చాలాసార్లు రిక్వెస్ట్ చేశారు. మినిమం ఫేర్ ఏదైతే ఉందో అది 7 రూపీస్ పెట్టడం జరిగింది ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కూడా. ఇప్పుడు మనకి ఏపీఎస్ఆర్టీసీ అంటే ఒక భరోసా, సేఫ్టీ, సూపర్గా ఏదైతే వాళ్ళు క్యాంపెయిన్ తీసుకెళ్తున్నారో దానికి అనుగుణంగానే తీసుకెళ్తున్నారు. దీనికి ప్రజలు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అధికారులు, మీడియా మిత్రులు అందరూ కూడా దీని ప్రోగ్రామ్ సక్సెస్ చేసి ఇప్పుడు ఆల్రెడీ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కూడా దీన్ని ఒక ఎక్స్పెరిమెంటల్గా చేసుకుని ఇది అప్స్కేల్ చేయడానికి ఒక 50 బస్సెస్ వరకు కూడా ప్లానింగ్లో ఉన్నారు వాళ్ళు కూడా. సో దీనికి ప్రజలందరూ కూడా ఏదో పర్లేదు వెంటనే వచ్చింది ఒక ఆటో అని కాకుండా మనకి బస్సెస్ యూజ్ చేసుకోవాల్సి కోరుతున్నాం. ఇంకొకటి, ఇప్పుడు ఆటో డ్రైవర్స్ వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి సిటీస్లో కూడా ఎక్కడైతే ఉందో ప్రతి ఏరియాకి బస్సు వేయడం అనేది ఎక్కడా కుదరదు. జనరల్ హబ్ అండ్ స్పోక్ మోడల్గా ఇప్పుడు మీరు ఎవరైతే చెప్పారో దానివైపేట ఏరియా కానీ ఉన్న జంక్షన్ నుంచి ఇంటీరియర్ ఏరియాస్కి ఆటోస్ రన్ చేసుకోవచ్చు. దానికి ఎవరు రిస్ట్రిక్షన్ ఏం పెట్టరు ఉన్నంత వరకు కూడా సహకరించాలి. మెయిన్ ఏరియాస్లో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటేనే సిటీ సర్వైవల్ లాంగ్ రన్లో బాగుంటుందన్న ఉద్దేశంతో అందరూ కలిసి చేసాం. దీన్ని అందరూ సక్సెస్ చేయాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
అసలు 5 రూపాయల నోట్లు దొరుకుతున్నాయా?
ఎక్కడెక్కడ మార్చాలో మారుస్తారు.
నేను పెట్టిన లెటర్ నాకు చెప్పండి.